మెదక్ జిల్లా తూప్రాన్ పట్టణంలోని సాయినగర్ కాలనీలో జరిగిన చోరీ కేసును పోలీసులు ఛేదించారు. ఈ నెల 25వ తేదీన అర్ధరాత్రి గుర్తు తెలియని దుండగులు తాళాలు ధ్వంసం చేసి చోరీకి పాల్పడ్డారు. బాధితులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులు విచారణ చేపట్టారు. శుక్రవారం వాహనాలు తనిఖీ చేస్తుండగా ఒక వ్యక్తి అనుమానాస్పదంగా కనిపించారు. అతనిని పట్టుకున్న పోలీసులు విచారించగా నర్సాపూర్ మండలం పెద్ద చింతకుంట గ్రామానికి చెందిన నవీన్ 26 సంవత్సరాలు అనే యువకుడిగా గుర్తించారు. పెయింటర్గా పనిచేసుకునే నవీన్ చోరీకి పాల్పడ్డట్లు పోలీసులు నిర్ధారించారు. అతని నుండి 7 తులాల బంగారు నగలు, 37 తులాల వెండి ఆభరణాలు, 2 విదేశీ వాచ్లు, 20,000 రూపాయల నగదును స్వాధీనం చేసుకుని రిమాండ్కు తరలించినట్లు తూప్రాన్ సిఐ రంగాకృష్ణ, ఎస్ఐ శివానందం తెలిపారు.
ఈ నెల 25వ తేదీ అర్ధరాత్రి సమయంలో తూప్రాన్ సాయినగర్ కాలనీకి చెందిన అష్రఫ్ అనే ఇంట్లో దొంగతనం జరిగిందని చెప్పేసి వచ్చిన ఫిర్యాదు మేరకు విచారణ చేపట్టి తగిన ఆధారాలు సేకరించి మేము కట్టా నవీన్ అనే వ్యక్తి దొంగతనం చేసినట్లుగా గుర్తించి అతన్ని హైదరాబాద్ చెందిన వ్యక్తిగా ఈ మధ్యలో నర్సాపూర్లో దొంగతనం చేసి హైదరాబాద్లో సెటిల్ అయిపోయినాడు. అయితే ఇదివరకు గతంలో తూప్రాన్లో ఒక సంవత్సరం ఇక్కడ పనిచేసి ఇక్కడ ఉన్నందుకు ఇక్కడ ఏదైనా దొంగతనం చేద్దామని చెప్పేసి 25వ తేదీ అర్ధరాత్రి 1 గంటల సమయంలో తూప్రాన్లో దిగి సాయినగర్ కాలనీలో తిరుగుతుండగా ఒక తాళం వేసిన ఇల్లు కనిపించడంతో ఆ తాళం వేసిన ఇంట్లో తన దగ్గర ఉన్న ఒక రాడ్ సాయంతో ఆ ఇంటి తాళాన్ని బ్రేక్ చేసి ఆ ఇంట్లో ఉన్నటువంటి ఒక 7 తులాల వరకు బంగారం, ఒక 2 జతల పటగొలుసులు, ప్లస్ 20,000 క్యాష్, ఒక 4 ఇంపోర్టెడ్ వాచ్లు ఇవన్నీ దొంగతనం చేసుకొని హైదరాబాద్కి వెళ్ళి అక్కడ ఈ క్యాష్ ఇవన్నీ హైదరాబాద్లో ఖర్చు పెడితే మళ్ళీ మన అనుమానం వస్తుందని చెప్పేసి మళ్ళీ ఆయన తెలిసిన ఊరైనటువంటి నర్సాపూర్లో వీటిని తెలిసిన వ్యక్తికి అమ్ముదామని చెప్పేసి ఈరోజు తెల్లవారుజామున మన తూప్రానికి వచ్చి తూప్రాన్ నుంచి నర్సాపూర్ వెళ్తుండగా మాకు వెహికల్ చెకింగ్ చేస్తున్న సమయంలో మాకు అనుమానాస్పదంగా తిరుగుతుండడంతో ఇతను విచారించగా ఇతను చేసిన దొంగతనాలు అని చెప్పేసి ఒప్పుకోవడం జరిగింది. మనకు పోయిన ప్రాపర్టీ మొత్తం రికవరీ ఇవ్వడం జరిగింది. అతన్ని ఈరోజు కస్టడీలో తీసుకొని రిమాండ్ పంపించడం జరుగుతుంది. ఇతని మీద గతంలో హైదరాబాద్ ఒక 500 సెల్ ఫోన్ దొంగతనం చేసిన కేసు కూడా ఉంది. మేడ్చల్లో ఒక దొంగతనం కేసు ఉంది. నర్సాపూర్లో ఒక దొంగతనం కేసు ఉంది. కాబట్టి ఇతని మీద సీటు కూడా ఉంది. నర్సాపూర్ కేసులో సీటు కూడా ఉంది. ఇతని మీద ఫ్యూచర్లో మళ్ళీ ఇటువంటి దొంగతనం చేయకుండా కఠిన చర్య తీసుకుంటూ ఈరోజు రిమాండ్ పంపించడం జరుగుతుంది.